సో ఇక్కడ ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులు మండల టాపర్గా ఉత్తీర్ణత సాధించడం జరిగింది. దీనిపైన కూడా మన వికారాబాద్ జిల్లా గిరిజన లంబాడి హక్కుల పోరాట సమితి వికారాబాద్ జిల్లా అధ్యక్షులు సూర్యనాయక్ కూడా మనతో ఉన్నారు. ఆయనతో మరిన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
ఈరోజు ఏదైతే ఈ మీడియా మిత్రులు మనతోటి రావడం, వారికి నా లంబాడి హక్కుల పోరాట సమితి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలన్న. ఈరోజు బొమ్రాస్పేట్ మండలంలోని ఆశ్రమ పాఠశాల అంటే పూరాబ్దపూర్ ఉన్నటువంటి పిల్లలు ఏవైతే ఉన్నారో ఆ పిల్లలకు ఈరోజు ఈ ఆశ్రమ పాఠశాల అనేది చాలా ఉన్నతమైన శిఖరాన్ని తీసుకుపోయినట్టు మన విద్యార్థులు ఇదే ప్రతిభ కనబరిచారు. ఈరోజు వారి యొక్క కృషి ఏదైతే విద్యార్థులు 10వ తరగతిలో సాధించిన విజయాలు, వాళ్ళ తల్లిదండ్రులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పాఠశాల టీచర్లు, ఉపాధ్యాయులు కానీ వాళ్ళ యొక్క శ్రమ చాలా ఉన్నది. కాబట్టి లంబాడి హక్కుల పోరాట సమితి తరపున, భారత్ ముక్తి మోర్చా సంఘం తరపున మా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు, అభివందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నో కార్పొరేట్ స్కూళ్ళు కానీ, పాఠశాలలు కానీ, ప్రైవేట్ పాఠశాలలు కానీ ఉన్నాయి. కానీ వాటికి ధీటుగా ఈరోజు ఆశ్రమ పాఠశాలలో మా పిల్లలు ప్రతిభ కనబరిచిండ్రంటే అది చాలా గర్వకారణమని మేము ప్రత్యేకంగా తెలియజేస్తూ, మా విద్యార్థుల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
సో అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళ పిల్లలు కూడా ఇదే పాఠశాలలో చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించడం జరిగింది అన్నట్టు కూడా వీళ్ళు మనకు తెలుస్తుంది. దీనిపైన మీరు?
వాస్తవానికైతే ఇక్కడ నా పాప కూడా చదువుతా ఉన్నది. నేను గతంలో అంటే 2013 కంటే ముందు కూడా ఇక్కడ మల్లేష్ సార్ ఉన్నాడు. మల్లేష్ సార్ ఉన్నప్పుడు కూడా నేను సార్ తోటి మాట్లాడడం జరిగింది. సార్ అక్కడ ఉన్నప్పుడు 8th class వరకు ఉన్నప్పుడు నేను చాలా ఇక్కడ కృషి ఉన్నది, నాది కూడా కృషి ఉన్నది. ఏంటంటే 10వ తరగతితో పాటు ఇంటర్మీడియట్ కూడా చేయాలని నేను మన ఎస్టీకి సంబంధించిన మన ట్రైబల్ వెల్ఫేర్ దగ్గర సార్ దగ్గర వల్ల కూడా నేను మెమోరాండం ఇట్లా ఇవ్వడం జరిగింది. సార్ మా యొక్క పాఠశాలల్లో ఇప్పటి వరకు ఉన్నత ఏదైతే మా ఉపాధ్యాయులు ఉన్నారో ఆ రెగ్యులర్ టీచర్ కూడా లేక ప్రైవేట్లో కాంట్రాక్ట్ బేసిక్లో చేస్తున్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. కనుక మాకు కూడా రెగ్యులర్ టీచర్లు ఉంటే ఇంకా ప్రతిభ కనబరుస్తారు మా పిల్లలు. కాబట్టి మాకు రెగ్యులర్ టీచర్ కూడా కావాలనే ఉద్దేశం మీద కూడా ఇది చేసినాను. అదేవిధంగా ఇక్కడ ఇంటర్ ఎస్ఎస్సి చదువుతున్నటువంటి పిల్లలు ఈ రోజు కనబడుతున్నటువంటి ఏదైతే రిజల్ట్ ఉన్నదో దానికి ధీటుగా మా మహిళలు, మా పిల్లలు కనబరుస్తారు కాబట్టి, మా బాలికలు కనబరుస్తారు కాబట్టి ఇంటర్మీడియట్ కూడా చేయాలని ఆ రోజుల్లో నేను మల్లేష్ సార్ తోటి కానీ, దాని తర్వాత సారు, మేడం ఉన్నది, మేడం తోటి కానీ మేము చెప్పడం జరిగింది. కావున ఈ రోజు ఈ రిజల్ట్ రావడం అనేది మా గిరిజనులకే గొప్ప పేరు తెచ్చి పెట్టిండ్రని నేను భావిస్తా ఉన్నా.